Saudi Arabia కి వెళ్లి ఒంటెల కాపరిగా చిక్కుకుపోయిన వీరేంద్ర కుమార్ను స్వదేశం తీసుకువచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. వీరేంద్ర కుమార్ను స్వదేశానికి తీసుకువచ్చే విషయంపై సౌదీలో ఇండియన్ ఎంబసీతో మాట్లాడారు జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్. ఇక బాధితుడు సౌదీ నుంచి రేపు మధ్యాహ్నం హైదరాబాద్ చేరుకోనున్నాడు. అక్కడి నుంచి తన స్వగ్రామానికి రానున్నాడు. ఏజెంట్ను నమ్మి ఖతర్ దేశానికి పని కోసం వెళ్లి సోరెల వీరేంద్ర కుమార్ ఇరుక్కుపోయారు. ఏజెంట్ మోసంతో ఎడారిలో ఒంటెల కాపరిగా చిక్కుకున్న బాధితుడు ఇక ఎడారిలో చావు బ్రతుకుల మధ్య ఉన్నానంటూ తన కష్టాన్ని సెల్ఫీ వీడియో ద్వారా తెలియజేశాడు కోనసీమవాసి. Saudi Arabia కి వెళ్లి ఒంటెల కాపరిగా చిక్కుకుపోయిన వీరేంద్ర కుమార్ను స్వదేశం తీసుకువచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. ఇక వీరేంద్ర కుమార్ను స్వదేశానికి తీసుకువచ్చే విషయంపై సౌదీలో ఇండియన్ ఎంబసీతో మాట్లాడారు జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్. బాధితుడు సౌదీ నుంచి రేపు మధ్యాహ్నం హైదరాబాద్ చేరుకోనున్నాడు. ఇక అక్కడ నుంచి తన స్వగ్రామానికి రానున్నాడు. ఇక ఏజెంట్ను నమ్మి ఖతర్ దేశానికి పనికోసం వెళ్లి సొరళ వీరేంద్ర కుమార్ ఇరుక్కుపోయారు. ఏజెంట్ మోసంతో ఎడారిలో ఒంటెల కాపరిగా చిక్కుకున్న బాధితుడు ఎడారిలో చావు బ్రతుకుల మధ్య ఉన్నానంటూ తన కష్టాన్ని సెల్ఫీ వీడియో ద్వారా తెలియజేశాడు కోనసీమవాసి. రైట్, ఇక దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. రైట్ గణేష్.
రెజినా, ఏజెంట్ను నమ్మి ఖత్తర్ దేశానికి పని కోసం వెళ్ళినటువంటి అంబాజీపేట మండలం ఇసుకపూడి గ్రామానికి చెందిన సారేళ్ల వీరేంద్ర కుమార్ రేపు సేఫ్ గా హైదరాబాద్ కి రాబోతున్నాడు. సౌదీ అరేబియాలో ఖత్తర్ వెళ్లి అక్కడ పని కోసం వెళ్ళడం జరిగింది. తీరా ఇక్కడ ఏజెంట్ చెప్పిన మాటలు ఒకటి, ఆ ఖత్తర్ వరకు వెళ్ళిన తర్వాత అక్కడ కుదిరినటువంటి పని ఒకటి. ఇదే క్రమంలో తను మోసపోయానని చెప్పి గ్రహించినటువంటి వీరేంద్ర కుమార్ ఒక సెల్ఫీ వీడియో ద్వారా తన ఆవేదనను ఒక వీడియో రూపంలో తను బంధువులకు పంపించడం జరిగింది. ఇదే క్రమంలో వారు ఉన్నతాధికారుల దృష్టికి విషయాన్ని తీసుకువెళ్లడంతో అంబేద్కర్ konaseema జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ చొరవ తీసుకున్నారు. దానికి తోడు మంత్రి నారా లోకేష్ కూడా తను ప్రత్యేకంగా ట్విట్టర్ లో పెట్టడం జరిగింది. వీరేంద్ర కుమార్ ను సేఫ్ గా తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తామని చెప్పి 2 రోజుల క్రితం ట్విట్టర్ లో మా నారా లోకేష్ పోస్ట్ చేశారు. దీంతో ఆ కుటుంబం ఆనందం వ్యక్తం చేయడం జరిగింది. దానికి తగ్గట్లుగానే రేపు మధ్యాహ్నం హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కి వీరేంద్ర కుమార్ ఖత్తర్ నుంచి ఇటు హైదరాబాద్ కి రావడంతో పట్ల కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వీరేంద్ర కుమార్ వచ్చేందుకు చొరవ తీసుకున్నటువంటి మంత్రి నారా లోకేష్ కు, అంబేద్కర్ konaseema జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ కు ఆ కుటుంబం కృతజ్ఞతలు చెప్తూ ఉంది. అదేవిధంగా మనం చూసాం, చిత్తూరు జిల్లాలో వారం రోజుల క్రితం శివ అనే యువకుడిని కూడా సక్సెస్ఫుల్ గా మోసపోయిన శివను ఇటు ఇండియాకి తీసుకురావడం జరిగింది. ఆ కుటుంబం కూడా సోషల్ మీడియాలో ఎంత సంతోషం వ్యక్తం చేసిందో మనం చూసాం. అదేవిధంగా రేపు సారేళ్ల వీరేంద్ర కుమార్ వచ్చిన తర్వాత కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే సెల్ఫీ వీడియోలో తానున్నటువంటి పొజిషన్ ను వీరేంద్ర కుమార్ వివరించారు. ఎడారిలో ఉన్నటువంటి ఒంటెలను చూపిస్తూ తాను రక్తపు వాంతి చేసుకుంటున్నాను, తాను పూర్తిగా అనారోగ్యానికి గురయ్యాను, 10 రోజులు ఎక్కడే ఉంటే చనిపోయే పరిస్థితుల్లో ఉన్నానని చెప్పి ఒక వీడియో ఏదైతే రిలీజ్ చేశారో దాన్ని బాధను అర్థం చేసుకుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నా మంత్రి నారా లోకేష్ తో పాటు అధికార యంత్రాంగం అతన్ని తీసుకొచ్చేందుకు అక్కడ ఉన్నటువంటి Saudi Arabia ఎంబసీతో మాట్లాడి సక్సెస్ఫుల్ గా రేపు తీసుకురాబోతున్నారు. మరొక వైపు పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఇదే విధంగా ఒక వ్యక్తిని కూడా సెల్ఫీ సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. అతను కూడా తీసుకొచ్చేందుకు అధికార యంత్రాంగం సక్సెస్ఫుల్ గా చేస్తుంది. అయితే ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే చాలా మంది మధ్య తరగతిలో ఉన్నటువంటి వ్యక్తులు కొంత కుటుంబ పోషణ కోసం అనేక కష్టాలు వచ్చి ఇక్కడ అప్పులు చేసి ఆ ఏజెంట్లకు సమర్పించుకుని అక్కడ దాకా వెళ్ళిన తర్వాత తీరా మోసపోయామని చెప్పి గ్రహించి ఇలా సెల్ఫీ వీడియోలు పెడుతున్నారు. ఇది ముందుగానే ఇక్కడే ఎవరైతే ఉన్నారో వారంతా కూడా గ్రహించి ఏజెంట్లను నమ్మకుండా వాళ్ళ కాళ్ళ మీద ఇక్కడే సొంతంగా ఏదో ఒక పని చేసుకుంటే ఎలాంటి మోసాలకు గురి కాకుండా ఉంటారనేది చెప్పొచ్చు. ఎలాంటి మోసాలకు గురైతే కొన్ని సందర్భాల్లో ప్రాణాలు కోల్పోయినటువంటి సిచ్యువేషన్ కూడా ఇతర దేశాల్లో కనిపించింది. కాబట్టి చాలా మంది ఎలా ఇతర దేశాలకు వెళ్ళాలనుకునే వ్యక్తులు ఆలోచనలు చేయాలి.
అయితే గణేష్, మొన్న మీరు చెప్పినట్లు మొన్న శివ, ఈ రోజున వీరేంద్ర కుమార్ కావచ్చు, అలాగే ఇప్పుడు వీళ్ళు సంతోషంగా ఓకే ఇక్కడ చేరుకుంటున్నారు, బాగానే ఉంది. నెక్స్ట్ ఒక క్వశ్చన్ అనేది ఉంటుంది, వీళ్ళ తర్వాత కూడా ఇంకా బాధితులు ఉండే అవకాశం ఉండొచ్చు. సో ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఏ విధంగా చూసుకోవచ్చు, ప్రభుత్వం నుంచి ఏ విధంగా సపోర్ట్ ఉండే అవకాశం ఉండొచ్చు? ఇక ముందు వీళ్ళిద్దరు క్షేమంగా ఇంటికి స్వగ్రామానికి చేరుకున్న అనంతరం కూడా నెక్స్ట్ ఇంకెవరు ఉన్నారు, నెక్స్ట్ వీళ్ళ తర్వాత ఓకే మన బాధను చెప్పుకుందాము అని చెప్పేసి ఇంకా ఎంతో మంది బాధితులు ఉండే అవకాశం ఉండొచ్చు. సో వీటి పరంగా వీళ్ళ పరంగా ప్రభుత్వం ఏ విధంగా ఆలోచించే అవకాశం ఉండొచ్చు ముందు ముందు?
అంటే రెజీనా, ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే ఇక్కడి నుంచి ఒక వ్యక్తిని Saudi Arabia పంపిస్తే ఏజెంట్లకు కొంత అమౌంట్ అనేది ఇటు వెళ్ళేటువంటి బాధితుల నుంచి లభిస్తుంది. అదేవిధంగా పంపించినందుకు అక్కడ ఉన్నటువంటి వ్యక్తుల నుంచి కూడా కొంత ధనం వస్తుంది. అందువల్ల ఏజెంట్లు మోసపూరితమైనటువంటి మాటలు చెప్పి ఇక్కడ నుంచి వ్యక్తులను పంపించి తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత పని కుదిర్చే విధానంలో ఇక్కడ చెప్తున్న మాటలు ఒకటి, అక్కడ దాకా వెళ్ళిన తర్వాత ఎడారిలో వదిలే పెట్టడం, ఒంట్లను కాయడం, గొర్రెలను కాయడం, ఇలాంటి పనులు అప్పచెప్పడం పట్ల చాలా మంది మోసపోతున్నామని చెప్పి గ్రహించి సెల్ఫీ వీడియోలు పెడుతున్నారు. అందువల్ల ఎవరైతే ఇలా వెళ్ళాలనుకుంటున్నారో ఆ ఏజెంట్ల పట్ల అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇలాంటి సమస్యలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. ఒకళ్ళు ఇద్దరని కాకుండా పదులు వందల సంఖ్యలో చాలా మంది బాధితులు బయటపడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం ఏజెంట్ల విషయంలో ఒక నిర్ణయం తీసుకోవాలి. ఎవరైతే ఇతర దేశాలకు వ్యక్తులు పంపిస్తున్నారో వారి సంబంధించినటువంటి పూర్తి వివరాలన్నీ కూడా తీసుకుని సేఫ్ గా ఇతర దేశాలకు పంపించే విధంగా చర్యలు తీసుకుంటేనే ఇలాంటి సమస్యలు తగ్గుముఖం పడతాయి. లేనటువంటి సందర్భంలో చాలా మంది బాధితులు ఎలాగే మోసపోవడం, మళ్ళీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం, ఒకవేళ ప్రభుత్వం కనుక వాళ్ళని తిరిగి మళ్ళీ ఇక్కడ దాకా తీసుకురాకపోగలిగితే తీసుకురాకపోతే మళ్ళీ ప్రభుత్వం మీద విమర్శలు చేసే విధంగా ఎలాంటి ఘటనలు పునరావృతం అవుతాయి. కాబట్టి ఏజెంట్ల అంశంలో మాత్రం ప్రభుత్వం ఖచ్చితంగా ఆలోచనతో ఒక నిర్ణయం తీసుకుంటే ఎలాంటి సమస్యలు అనేవి రాకుండా ఉంటాయని చెప్పొచ్చు Regina.
Right, thank you Ganesh.